వ్యాపారం మీది, ప్రచారం మాది. jee1 TV, G songs మరియు jee1 TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. 8688495770, 8186051288.
దేశంలో విజయనగరం పార్లమెంటును అగ్రగామి పార్లమెంటుగా తయారు చేయటం తమ ప్రథమ కర్తవ్యమని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. బుధవారం శ్రీకాకుళంలో రణస్థలం మండలం కోస్టా గ్రామంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో అగ్రగామి జిల్లాగా విజయనగరం జిల్లాను నిలిపేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్ని విడతల వారీగా అమలు చేస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో విజయనగరం జిల్లాను అగ్రగామి జిల్లాగా తయారు చేయడం తమ ప్రథమ కర్తవ్యమని ఎంపీ అన్నారు. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచన, విజనరీతో ముందుకు పోవాలని చెప్పారు. 2024 విజయాలను స్మరించుకుంటూ 2025లో ఆనందంగా ఉండాలని కోరారు. 2025లో కూటమి ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉండాలని, ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. విజయనగరం పార్లమెంటు ప్రజలకు ఒక నమ్మకస్తుడిలా పనిచేసే మీ మన్ననలను పొందుతానని ఆయన పేర్కొన్నారు. ముందుగా విజయనగరం పార్లమెంటు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 25 ఈ సంవత్సరంలో మన రాష్ట్ర ప్రజలు అలాగే దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆలోచనతో, మంచి విజనరీతో ముందుకెళ్ళాలి. 24 విజయాల్ని స్మరించుకుంటూ 25లో అందరం కూడా ఆనందంగా ఉండాలని, ఈ ప్రభుత్వానికి ఏదైతే 24లో మీరు అందరూ ఎన్డీఏ కూటమి సహకరించి కేంద్రాన్ని రాష్ట్రాన్ని గెలిపించారు, అలాగే ఈ 25లో కూడా మీ సహాయ సహకార ప్రజలు కూడా ఇచ్చి వారు వెన్నుండుగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. విజయనగరం పార్లమెంటు ప్రజానీకానికి అతి ముఖ్యంగా వారందరికీ కూడా పేరు పేరున ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ, విజయనగరంలో ఉన్న ఒక బిడ్డగా, పార్లమెంట్లో ఉన్న బిడ్డగా మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాను. మీరు నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒమ్ము చేయకుండా 100% న్యాయం చేసే విధంగా నా పరిపాలన ఉంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటాను.